నమస్తే అందరికీ, విష్ట వచ్చేసింది, కాస్కత నాకు వార్తలు పట్టుకొచ్చేసింది. శ్రావణ మాసం వచ్చింది, ఇక నీసు కౌసు తినరని కావచ్చు, చికెన్ రేట్లు బాగా తగ్గినాయట. ఇక పెళ్లిళ్ళ సీజన్ అని బంగారం కూడా బాగా దిగొచ్చిందట. గసొంటి ముచ్చట్లన్నీ అరుచుకుందాం కానీ ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దాం పార్రి. పోలీస్ టౌన్లో కోడి పుంజుల వేలం పాట చూసినోళ్ళు అంటుర్రు ఇంత రేటా? అందరు నాగం పట్టించిన గడుసు పోరలు, ఈ జనరేషన్ వాళ్ళు పిల్లలు కాదు పీడుగులు. ఊరికి తొలిసూరి బస్సు వచ్చిందని సంబరాలు, బీద బిక్కీలకు ఆర్టీసీ బస్సులే పుష్పక విమానాలు. రావాలి రావాలి, మామూలు పుంజు కాదన్నా ఇది పందెం పుంజు. కత్తి గట్టి బరిలకు దింపినామంటే అవతలి పుంజుకు నెక్స్ట్ బర్త్డే లేకుండా చేస్తుందండి. పేరుకు పుంజే కానండి, పంజా ఇసిరిందంటే ఎంతటి పుంజైనా గింజుకోవాల్సిందేనండి. అంజాన్లు కొడతలేమండి, అసలైన ముచ్చట్నే చెప్తున్నామండి. అనుమానం ఉంటే మీరు కూడా వచ్చి అర్రాసు వాడుండ్రి.
ఆ పుర ప్రముఖులంతా వచ్చిర్రు, అర్రాసు సురువు చేయరి సారు.
పందెం కోళ్ళకు వేలం వేయడం జరుగుతుంది.
ఇన్నరా వెనకపోంటి కానిస్టేబుల్ అన్నలు చేతిలో పట్టుకున్నారు కదా, ఈ రెండు పుంజులనే ఏలమేస్తున్నారు ఇవాళ. మరి వాటి వజన్ ఏ పాటున్న సారు, కంపెనీ పాట ఎంత చెప్తున్నారు?
రెండు కేజీల తొమ్మిది వందల ఎనభై రూపాయలు ఉంది. మార్కెట్ రేటు కిలోకు నాలుగు వందల యాభై చొప్పున పదమూడు వందల నలభై ఒక్క రూపాయి ఉంది. దీనిపైన ఎవరు వాడుకుంటే వాళ్ళు తెలుసుకోవచ్చు.
అదాట ఫస్ట్ పుంజేమో అద్దపావు తక్కువ మూడు కిలోల వజన్ ఉన్నదట. మార్కెట్ రేటు ప్రకారంగా కిలోకు నాలుగు వందల యాభై సొప్పున పదమూడు వందల నలభై ఒక్క రూపాయలు కంపెనీ పాటట. మరి రెండో కోడి ధరేందో కూడా చెప్పురి సారు.
అదేవిధంగా రెండవ కోడి two point four one K G four one zero K Gs ఉన్నాయి. దీని యొక్క రేటు ఒక వెయ్యి ఎనభై ఐదు రూపాయలు. ఇప్పుడు వేలం పాట స్టార్ట్ అవుతుంది.
ఇన్నరా రెండో పుంజు రెండున్నర కిలోల వజన్ ఉన్నదట, దానికేమో వెయ్యి ఎనభై చెప్తున్నారు.
ఇప్పుడు వేలం పాట స్టార్ట్ అవుతుంది.
కానీ సార్ ఆలస్యమవుతున్నది.
కోడి రేటు పదమూడు వందల నలభై ఒక్క రూపాయి. పదిహేను వందలు ఒకటోసారి,
అరే వా, మంచిగానే నడుస్తున్నది అర్రాసు. ఇంకా వాడరేందే అన్నలు, పందెం పుంజును కొనేతందుకు వచ్చి వెనక ముందు అయితే ఎట్లా?
రెండు వేలు.
అద్ది లెక్క గది పాట అంటే.
ఒకటోసారి,
ఇంకొక వంద సార్. రెండు వేలు ఒక వంద.
రెండు వేల ఒక వంద, ఇరవై వందలు ఒకటోసారి,
ఇరవై ఐదు వందలు.
అన్నలు వంద యాభైలు కాదు, గట్టిగా ఉండాలి.
ముప్పై ఐదు వందలు.
ముప్పై ఏడు వందలు,
అరే జల్దీ తెంపాలన్నా, జల్దీ తెంపురే.
నాలుగు వేలు ఒకటోసారి, నాలుగు వేలు రెండోసారి, నాలుగు వేలు మూడోసారి.
కత్తి పో సారన్నా, పుంజు నీదే ఇక. మరి సంక్రాంతి దాకా ఉంచుతావా, ఈ ఐతారమే పోతం పెడుతున్నావా ఏమో? మరి శ్రావణ మాసం ఉన్నదని దసరా దాకా ఆగుతావా, నీ ఇష్టం. కానీ సారు సెకండ్ కోడిది కూడా కానీరిగా.
తర్వాత రెండవ కొన్ని వేలు వేస్తున్నాం.
ఇరవై ఐదు వందలు సార్.
ఇరవై వందలు ఒకటోసారి, ఇరవై వందలు రెండవసారి, ఇరవై వందలు మూడోసారి.
ఎయి బోనాల సత్యన్న ఇరవై ఐదు వందలకు రెండు కిలోల పుంజు గెలిచినవులే, మరి పొతం చేసుడేనా లేకుంటే ఇత్తన పుంజు లెక్కేమన్నా ఉంచుకుందాం అనుకుంటున్నావా అన్న?
నేను వచ్చేసి పౌల్ట్రీ ఫామ్ ఉంది, అక్కడ నాకు బ్రీడింగ్ కోసం అని చెప్పి దీన్ని తీసుకోవడం జరిగింది.
ఎక్కువ పెట్టినామని ఏమన్నా ఫీల్ అవుతున్నారా, సంతోషంగానే ఉన్నారా అన్నలు?
మాకు ఈ దక్కడం అనేది చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నా నేనైతే.
ఏ మీరే కాదే అన్నలు, కోడి పుంజుల వేలంపాటను పోలీస్ స్టేషన్లో చూస్తుంటే మేము కూడా పరిశాన్ అవుడే కాదు ఖుషి కూడా అవుతున్నాము. చూసిరా, కరడు కట్టిన నేరస్తులను ఉంచే జాగాల కోడి పుంజుల వేలంపాట ఏందని కొందరు అవాక్ అవుతుండొచ్చు. అయితే పోయిన నెల కొంతమంది కోడి పందాలు ఆడుతుంటే పోలీసు వాళ్ళు రైడింగ్ చేస్తే దొరికినాయట ఈ పుంజులు. కేసు రాసి మనుషులను పుంజులను కోర్టుకు అప్పచెప్తే మనుషులకేమో బెయిల్ ఇచ్చి ఇడిచిపెట్టింది కోర్టు, పుంజులనేమో అర్రాసు వాడి ఆ పైసలు డిపాజిట్ చేయమన్నారట. ఇక కోర్టు ఆర్డర్ తోటి పోలీసు వాళ్ళు ఇట్లా పుంజులను అర్రాసు వాడిర్రు అన్నట్టు. కానీ పోలీసు వాళ్ళు ఏలం పాడుతుంటే చిత్రం అనిపిస్తున్నది కాదా?
అబ్బా నిన్ని అలా పిల్లలు షెడుగులుంటున్నారు అలా ఉన్న కాడ ఉండనే ఉండరు, ఒక్క కాడ కాలు నిల్వనే నిలవదు. హైదరాబాద్ మీర్పేట కాడుండే ఓ పిల్లగాడు కొద్ది పరిశాన్ చేసిండా ఎట్లా, కిడ్నాప్ అయిండని ఇంటోళ్ళైతే అన్నం నీళ్లు ముట్టకుంటా ఒక ఏడుపు కాదు. పోలీసోళ్ళైతే సీసీ ఫుటేజ్లన్నీ జల్లెడబట్టి మొత్తానికైతే ఆ పిల్లగాని జాడ దొరకబట్టిర్రు. మరి ఆ రెండొద్దులు ఇంట్లో చెప్పకుండా ఏడికి పోయిండు, ఏం కథ అరుచుకొని వద్దాం పార్రి.
నీ పిలగాని ముక్కుల తొక్కు ఇంటిల్లాదులను పోలీసోళ్ళను ఎంత పరిశాన్ చేసినవురా బుడ్డోడా. ట్యూషన్ కాని చెప్పి జేబులో వెయ్యి రూపాయలు పెట్టుకుని ఆయన తిరుపతి పోయిండట ఈ పిల్లగాడు. అరే ట్యూషన్ కాని పోయినోడు ఇంకా రాకపాయా అని ఇంట్లో తల్లిదండ్రులు మస్తు టెన్షన్ పడ్డారు. ఇక పోయి మీర్పేట పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు సీసీ కెమెరాలు అన్నీ చూసి ఎవరిదో బండి మీద ఎక్కిపోయిండని ఇరకబట్టారు. ఆ బండి అయినా దొరకబట్టి అడిగితే అమ్మతోడు సార్ నాకేం తెలియదు సార్, లిఫ్ట్ అడుగు ఇచ్చిన సార్ అని చెప్పిండు. ఇక ఆయన నిజమే చెప్తున్నాడని ఇరకబట్టి పట్నంలో ఉన్న సీసీ కెమెరాలన్నీ గాలిస్తే కాశీగూడ రైల్వే స్టేషన్లో తిరుపతి పోయే రైలు ఎక్కిండని తెలుసుకున్నారు. సీన్ కట్ చేస్తే పిల్లగాడి ఇవాళ మంచిగా తిరుపతి ఎంకన్న దర్శనం చేసుకుని మంచిగా కనిపించిండు. ఇక టీవీలలో వార్తలు చూసిన వాళ్ళు ఈ పిల్లగాడు ఒక్కడి తిరుగుడు చూసి ఈ పిల్లగాడు ఆ పిల్లగాడేనా అని అనుమానం వచ్చి దగ్గర పోయి ఆరా తీసిరట వివరాలన్నీ. ఇక ఒక్కనే వచ్చినా అని చెప్పే వరకు ఆయన పోలీసు వాళ్ళ ఫోన్ చేసి పిల్లగాన్ని అప్పచెప్పిరట. ఇక తిరుపతి పోలీసు వాళ్ళు మీర్పేట పోలీసు వాళ్ళకు మదలావిచ్చిర్రు. మీర్పేట పోలీసు వాళ్ళు ఆ తల్లిదండ్రులకు చెప్పిర్రు, ఏ మీ ఓనికి ఏం కాలే మంచిగానే ఉన్నాడు, తిరుపతి ఎంకన్నా దర్శనానికి పోయిండట, ఇప్పుడు పోలీసులో తానే ఉన్నాడాడా అని చెప్పే వరకు అమ్మయ్య అని అందరు నిమ్మలమయ్యారట. ఇక వీడియో కాల్ మాట్లాడి మనసు తృప్తి చేసుకున్నారు.
మన మహేష్ మామ వస్తున్నాడు, నంబర్ ఇస్తాను. బా మర్సంగుండు. సరే, ఇంతకుముందు ఫోన్ చేయబుద్ధి కాలే నీకు?
ఎక్కడికి పోకు?
మామూలు అయితే మామ అంటావు, ఇప్పుడైతే మామ గుర్తురాలే. సరే సరే.
టిఫిన్ ఏం తిన్నావురా? టిఫిన్ ఏం తిన్నావురా? ఆ?
మరి గట్లెందుకు పోయినవరా అని గదరాయిస్తే మళ్ళీ ఏదన్నా బొగులు పడగల్లా అని మంచిగానే మాట్లాడిర్రు. ఇక పిల్లగాని దోలకరానికే ఇంటోళ్ళు తిరుపతి పోయిరట. మరి గట్లెందుకు పోయినవరా అంటే ఏమో నాకు అట్లా పోవాలనిపించింది, గంతే వెయ్యి రూపాయలు పట్టుకొని వచ్చినా అని చెప్తున్నాడు.
మొన్న వచ్చిన, కొండకు వచ్చిన, మొన్న ఫైవ్కి బయలుదేరిన, ట్రైన్లో ఎక్కిన, వచ్చిన, ఫిఫ్టీన్ టైమ్స్ వచ్చిన.
ఎందుకు ట్యూషన్ నుంచి
ఉండే వెయ్యి రూపాయల దాకా. నేను జమ చేసుకున్న పైసలు.
ఇంట్లో వాళ్ళు బాధపడతారన్న ఆలోచన ఏం లేదా నీకు?
మళ్ళీ వద్దాం అనుకున్నా, ఇంటికి వెళ్ళిపోతున్నా ఈరోజు.
ఏ ఏం కోరుకున్నావు నాన్న దేవుణ్ణి? వెళ్ళావు కదా స్వామివారిని, ఏమడిగావు?
అవన్నీ చెప్తారా అన్న?
మరి ఇంట్లో చెప్పొద్దారా అంటే జవాబు లేదుగా. అయితే పిల్లగానికి తిరుపతి తొవ్వ కొత్తేం కాదట, ఏడాదికోసారి ఇంటోళ్ళంతా ఎంకన్న దర్శనానికి పోయేస్తుంటారట. ఇక అందుకే జంకు బొంకు లేకుండానే తిరుపతి పోయినట్టున్నాడు. గంత గడసోడున్నాడు చూడురే. ఓ అన్నలు పొలగాడు ఇంటికి వచ్చినాక మళ్ళీ ఏమనకూరి.
ఇంట్లో చెప్పకుండా తిరుపతికి పోయిన గడుసు పిల్లగాని వార్త చూసినాం కదా వాళ్ళ. ఇప్పుడు ఆటోలకెళ్ళి తల్లికి చెప్పకుండా దిగిపోయిన ఏడాది పిల్లగాని ముచ్చట చూడుర్రి. ఈ సంటోడు కూడా గట్నే ఆగున్న ఆటోలకెళ్ళి దిగి ఎటో పోయిండట. అట ఇంకేమైందో మరి.
ఈ పిల్లగాళ్ళతోటి పరిశానే ఉన్నది పో. కంటిరెప్ప కొట్టే లోపట్నే బుడుక్కున మాయమైండట ఈ బుడ్డోడు. చంద్రాయన గుట్టకాడు ఉండే మజీద్ అనేటైనాక ఐదుగురు పొలగాళ్ళట. ఇక వాళ్ళందరినీ వాళ్ళ ఇంటి ఆమెను ఎక్కించుకొని ఆటోలో పోతుంటే నడిమి ఇట్లా షాయ తాగుదామని ఆగిరట. ఆ తల్లి ఏమో ఆరు నెలల పిల్లకు పాలు పట్టించుకుంటా ఆటోలోనే ఉన్నదట. ఆయనతో ఈ ఏడాది పిల్లగాడు ఆటో దిగి నడుచుకుంటే ఎటో పోయిండు. ఈ మజీదేమో షాయ తాగ వచ్చినాక పిల్లగాడు ఏడి అని అటు ఇటు చూస్తే ఏడ కనిపించలేదు. అయ్యో ఇప్పటిదాకే ఈయనే ఉండే అని చుట్టుముట్టు ఎంకులాడినా కూడా జాడ దొరకలేదట. ఇక అదే టైంలో బడి నుంచి బిడ్డని ఇంటికి తీసుకుపోతున్న ప్రవీణ్ రెడ్డి అనేటైనకు ఈ పిల్లగాడు ఏడ్చుకుంటా తోవెంబడి కనిపించిందట. ఏం పేరు నాన్న, ఏందిరా నీ కథ అని అడిగితే ఏడాది పిల్లగానికి ఏం మాటలు వస్తాయి, ఏం చెప్తలేడట. ఆయన ఫోటో తీసి ఉప్పల్ సిఐ ఎలక్షన్ రెడ్డి సార్కు పంపిండట, ఎప్పట పరిచయం ఉన్నదని. ఇక సార్ ఈ లెవెలో పిల్లగాడు రోడ్డు మీద దొరికిండు, మాటలు వస్తలేవు, ఎవరన్నా పోలీస్ స్టేషన్కి వస్తారేమో, ఇగో నాకు తెలిసిన వాళ్ళు ఇంటికానే పలానా జాగాలు ఉంచిపోతున్నా అని సిఐ సార్కు చెప్పిండట. ఇంతలోనే పిల్లగాడు తప్పిపోయిండని ఉప్పల్ స్టేషన్కు ఓనే పోయిరి పిల్లగాని తల్లిదండ్రులు. సార్ ఇట్లా మా ఏడాది వయసున్న బుడ్డోడు తప్పిపోయిండని చెప్పంగానే ఇగో ఈ పిల్లగాడేనా అని ఫోన్లో ఫోటో చూపించిండట. How sir గీ పిల్లగాడు అనే వరకు ఏం పర్వాలేదమ్మా, షేప్గానే ఉన్నాడు, రోడ్డు మీద పోతుంటే ఒక ఆయనకు దొరికితే మాకు మతలావి ఇచ్చిర్రు, వాళ్ళతానే ఉన్నాడు ఇప్పుడు పిల్లగాడు, పారి అపచెప్తామని తీసుకొని పోయి పిల్లగాన్ని అప్పచెప్పిరట. ఇక అట్లా గంట సేపట్లనే తప్పిపోయిన పిల్లగాన్ని తల్లి చెంతకు చేర్చిండు Uppal C I election Reddy sir.
Praveen Reddy అనే వ్యక్తి మనకు ఆ బా- బాబు యొక్క ఫోటో చూసి గుర్తుపట్టి మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. వెంటనే ఇక్కడ బాలాజీ కాలనీ రామంతాపూర్కి వచ్చి ఆ బాలుని మనము ట్రేస్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించడం.
ఇక ఏడ్చుకుంటా పోలీస్ సార్లకు అటు ప్రవీణ్ రెడ్డి అన్న కూడా thanks చెప్పబట్టిందా తల్లి. మరి ప్రవీణ్ అన్న అసలు మంచోళ్ళకు కనిపించిండు కాబట్టి ఏం కాలే గాని అదే అడ్డమైన వాళ్ళకి దొరికితే ఎట్లుంటుండే ఏం కథ. అసలే పసిపిల్లగాళ్ళు దొరికితే ఎత్తుకపోయి అమ్ముకునే బ్యాచ్లు బాగా తిరుగుతున్నారు. అవుగానమ్మా మీరైనా కూడా పిల్లగాని గట్ల ఇడిచిపెట్టి ఉండవద్దు, ఏమంటున్నావు, కనిపెట్టుకొని ఉండాలి.
ఊరికి ఆర్టీసీ బస్సు వచ్చిందంటే ఆ ఊరు అభివృద్ధిలో ఉన్నట్టే అంటుంటారు. ఊరికి బస్సు ఉన్నదంటే ఒక భరోసా ఉంటుంది. ఏ టైంలో ఏడికి పోయినా ఫలానా టైంలో మా ఊరికి బస్సు ఉంటుంది అనే ధైర్యం ఉంటుంది. ఆర్టీసీ బస్ అంటే ప్రగతి రథ చక్రమే కాదు, బీద మధ్యతరగతి పబ్లిక్ని ఎక్కించుకొని తీసుకుపోయే పుష్పక విమానం. ఎంతమంది ఎక్కినా ఇంకొకరికి జాగా ఉండనే ఉంటుంది ఆర్టీసీ బస్సులా. అసోంటి బస్సు మా ఊరికి తొలిసూరు వచ్చిందని ఊరోళ్ళంతా ఎట్లా సంబరాలు చేసుకున్నారో చూడుర్రి.
సుడూరి ఆర్టీసీ బస్ అంటే పబ్లిక్ ఎంత పాయిరం ఉంటుందో. బస్సుకు బొట్లు పెట్టి కొబ్బరికాయలు కొట్టి మామిడాకుల తోరణాలు చుట్టి అరటి చెట్లు కట్టి డెకరేషన్ చేసుడు చూస్తుంటే ఏదో పెళ్లి బస్సు లెక్కనే అనిపిస్తున్నది కదా. కానీ పెళ్లి బస్సు కాదు, అంతకు మించి. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం సోమవారంకెళ్ళి జగ్గంపేట దాకున్న రింగ్ రోడ్డు పొంటి ఉన్న ఊర్లకు అసలు ఆర్టీసీ బస్సు అన్నదే లేదట. ఎప్పుడైనా ఆటోలు ఎక్కే పోయేటోళ్ళట. ఇక బస్సు కోసం ఏండ్ల సంధి దన్లాడుతున్నా కళ నెరవేరలేదట. ఇక ఇప్పుడు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సార్ని అడగంగానే ఊరికి బస్సు వచ్చేటట్టు చేసిండట. సోమవారంకెళ్ళి తొలిసూరి ఆర్టీసీ బస్సు చాలా అవుతుందని ఊరోళ్ళంతా మస్తు సంబరపడకుంటా పూలు జల్లి బస్సును ఎదుర్కొన్నారు ఇట్లా. ఇక ఊరు చేరంగానే బస్సును కడిగి బొట్లు పెట్టి పెళ్లి పిల్లగాని తీర్లనే ముస్తాబు చేసిరు. కొబ్బరికాయలు కొట్టి మంగళారతులు పట్టిర్రు. ఇక బడికి కాలేజీలో పోయే పిల్లగాళ్ళు అయితే చెప్పలేనంత ఖుషి అయిపోయారు అనుకో రాదురి. బీద మధ్యతరగతులకు పల్లె వెలుగు బస్సు విమానం లెక్క కాబట్టి ఫస్ట్ టైం విమానం ఎక్కినంత సంతోషపడ్డరు. ఆర్టీసీ బస్సుతోటగో అందరికి ఆత్మీయ బంధం గట్లుంటది అన్నట్టు.
ఆర్టీసీ అంటే లాభ నష్టాలతో బేరీజ్ కాదు, సామాన్యుడికి అందుబాటులో ఉండాలి. మళ్ళీ ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బస్సుని ఏలేశ్వరం నుంచి మొదలుకొని ఇలా వయా నరేంద్రపట్నం మీదుగా మరి జగ్గంపేట, కాకినాడ వరకు తిరగడం జరుగుతుంది.
ఛా, ఈ దొంగ మొగపోలు ఏవట్టి మందు దందా చేసేటోళ్లకు మాషెడ గోసొచ్చిందమ్మ పాపం. దూపదీర్చే చలివేంద్రాల లెక్క మందుబాబుల దూపదీర్చేదందుకు గల్లీకి నాలుగు మందు కేంద్రాలను పెట్టి అందుబాటులో మందు ఉంచితే మంచిగా కొనుక్కొని తాగాల్సింది పోయి కొట్టేసుకొని పోవట్టే.
వారిని వైన్సులను దోసుకున్నాడు అలకటి పని అవుతుందా ఏంది దొంగతాషిడిగాళ్లకు? ఇగో ఇది వరంగల్ ఫోర్ట్ రోడ్ పక్క పొంటే ఉన్న వజ్రా వైన్స్. మరి పేరుకు తగ్గట్టే ఈడ వజ్రాలు దొరకకపోయినా ఏదన్నా ఒక నజరాన అయితే దొరుకుతుందన్న పక్కా నమ్మికతోటి అర్ధరాత్రి అందరు వన్నాక ఉదయించే సూర్యుని లెక్క వైన్ షాప్ కప్పు మీద రేకులు వలగొట్టి పందికొక్కు లెక్కనే పొక్క చేసుకొని కొండెంగ లెక్క ఊలాడుకుంటా ఇగో దుకాణంలో జొర్రిండి దొంగోడు. అగో ముందుగాలు పోయి దుకాణంలో లైట్ బంద్ చేసిండు. అటెంక దుకాణంలో ఉన్న డ్రాలన్నీ చదిరిండు. చేతికి దొరికిన కాడికి జేబులో గుక్కిండు. కథం ఎట్లా వచ్చిండో మళ్ళీ అట్లా ధూమ్ సినిమాలో హృతిక్ రోషన్ లెక్కనే పాక్కుంటా పోయి పరారైపోయిండు. తెల్లారు వచ్చి చూసే వరకల్లా కప్పు కన్నం పడ్డ చూసి ఎవడో కంత్రిగాళ్ళు కన్నం పెట్టిరని తెలుసుకొని పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయ్యారట వైన్స్ వాళ్ళు. ఇక పోలీసు వాళ్ళు వచ్చి సీసీ కెమెరాలన్నీ జల్లెడబట్టి దొంగని దొరకబట్టి ఈపుకు జల్లెడబట్టి రాక్తామని చెప్పిరట. ఈ లెక్కకు చూస్తే వైన్స్ లోపట్నే ఓ సెక్యూరిటీ వాళ్ళని కావాలి పెడితే ఒడిచిపోతుందేమో. ఎందుకంటే మొన్న కూడా గిసొంటి కథనే ఓటయింది ఒకడ.
మరి వాళ్ళు ఏం నీళ్ళు తాగుతుర్రో కానీ కొందరు దొంగలు కూడా బొట్టు బొట్టులో నియతి చూపిస్తుర్రో అలా. తిన్నరేవు తలవాలంటుంటారు కదా, అవి గట్నే దొంగతనం చేసేదందుకు పోయిన ఇంటోళ్ళను కూడా తలుస్తుర్రు కొందరు మంచి దొంగలు.
వీడెవడండి బాబు, నిలువెల్ల నియతిగల్ల దొంగోడే ఉన్నట్టున్నాడు కదా. షాపుల జొరిన ఈ దొంగోడు దుకాణం అంతా చదిరి సారీ అన్న ఏం దొరకలేదు don't worry అనుకుంటా లెటర్ రాసిపోయిందంటే సుడురి వాడేం సిపాయి దొంగోడు ఉన్నాడో. నంద్యాల దగ్గరలున్న షాబోలు కాడ విఘ్నేశ్వర అగ్రికల్చర్ అండ్ డ్రోన్స్ అనే వ్యవసాయం ఇసురలు అమ్మే షాపు ఉన్నది. అలా లక్షల ఇలువ కల్లా డ్రోన్లు వాటి స్పేర్ పార్ట్లే కనిపించినాయట. కానీ అవి తీసుకపోయి నేనేం చేసుకోవాలి, అవి ఎట్లా నడుపుతారో ఆ దుకాణ పోలకే చక్కగా తెలియదు, నేను తీసుకపోయి ఏమని అమ్ముకోవాలి అనుకున్నాడో ఏందో కానీ వాడి జోలికే పోలేదట. షీ ఈ కథ పోడుగాని వచ్చిన పని దండగాయ కాదురా, అనవసరంగా టైం వేస్ట్ చేసుకున్నాను ఫీల్ అయిన ఆ దొంగోడు సారీ అన్న మీ షాపులో మాకేం దొరకలే don't worry అని కాగితం మీద రాసిపోయింది ఇట్లా. అయితే దుకాణ పైన మాత్రం వాని నోట్ల మన్ను తొమ్మిది వేలు ఎత్తుకపోయిండు, ఏం దొరకలేదని ఇంక ఎకసెక్కాలు ఆడుతున్నాడు. వాని ఎత్తులను ఎట్లా పెట్టా అని తిట్టుకుంటున్నాడట. మరి దొంగోడే నాకేం దొరకలేదని కన్ఫెషన్ ఇచ్చినాక కేసు ఏమున్నదని పోలీసు వాళ్ళు అయితే కేసును లైట్ తీసుకుంటారా ఎట్లా, వాడిని దొరకబట్టి నట్లు టైట్ చేస్తారో చూడాలి మరి. అయితే నంద్యాల కథ ఇట్లుంటే పల్నాడు జిల్లాలైన కథ చూడురి ఎట్లున్నదో. వాకిట్లల్లో పెట్టిన బండ్లల్లో పెట్రోల్ పీల్చుకొని పోయిన దొంగతనాలు చూసినాం కానీ ఓ గివీళ్ళు చూడురి. పల్నాడు జిల్లా రొంపిచెర్ల కాడ పెట్రోల్ బంక్ కాడ కార్లు వచ్చి మరి ఆగున్న లారీలా డీజిల్ కొట్టేసుకొని పోయిర్రు. ఎవ్వలకు కూడా గింత అనుమానం రాకుండా కార్లు వచ్చి దాన్ని బంక్లో తీసుకపోతున్నట్టు తీసుకపోయి మెల్లగా లారీ పక్క కాపిర్రు. కథమిగా వచ్చిన పని దబ దబ కానిచ్చిర్రు. కారు అడ్డం పెట్టి ట్యాంకులోకి వెళ్ళి డీజిల్ని పీల్చిర్రు. ఇక ఆడికెంచి తోక వీకిర్రు. సీసీ కెమెరాలల్లో అలా భాగవతం అంతా రికార్డ్ అయిపోయింది. చూసిర్రు కదా, కష్టం చేసుకొని బతక శాతగాక మంది మీద పడి దోసుక తిందామనే చూస్తుంటారు ఇగో ఇటువంటి బట్టవాజిగాళ్ళు.
రోడ్డు మీద పోతుంటే పోకిరోళ్ళకైతే ఇక లెక్కే లేదు. ఇక బాగా మందున్న జాగల ఇదే మోక అనుకొని శీతవగాళ్ళు ఆడోళ్ళను అడ్డగోలుగా తాక్కుంటా పోతుంటారు. ఏంద్రా అని చెప్పు తీస్తే ఆ వెనక నుంచి మంది నెట్టిర్రు అని చెప్పి తప్పించుకో చూస్తారు. అందరు అట్లుంటారని కాదు కానీ కొందరు మాత్రం అదే పనిగా ఆడోళ్ళని షిడాయించేదందుకే చూస్తుంటారు. అగో అసొంటి తాషిడిగల తాట తీస్తుర్రు హైదరాబాద్ షీటీం పోలీసు వాళ్ళు.
వీని చేతులు ఇరిగిపోను వీని చేతులకు జట్టలు పుట్ట పబ్లిక్ ప్లేసులో బాగా రష్ ఉన్న జాగాల్లో ఆడోళ్ళు నాకు చెప్పరాని తీర్ర దాక్కుంటా సునకానందం పొందుతున్నాడు ఈ సుందెలక మొక్కపోడు. అగో వాని పట్టుకొని మంచిగా మైలపోలు తీసిరు హైదరాబాద్ సిటీ మోళ్ళు. చూడురి వాని వేషాలు ఎట్లున్నాయో.
అయితే వీడిట్లా ఆడోళ్ళను తాకరాని తీర్ర దాక్కుంటా పోయిందంతా మఫ్టీలుండి డ్యూటీ చేస్తున్న పోలీసు వాళ్ళ కంట పడ్డది, షీటీమోళ్ళ కంట. ఇక వాడిని రెడీ హ్యాండెడ్గా పట్టుకునేటందుకు కొంత దూరం ఫాలో అయ్యారు. మరి వీడు కావాలనే లేడీస్ను సిడాయిస్తున్నాడా లేదా అని ఎరకబట్టి మెడషింపులు ఇరిచి బడివే అని నడువురా అని చెప్పి పోలీస్ బండి ఎక్కించారు. ఎహే వీడనే కాదు, అంతటి ఇసొంటోళ్ళే బాగా మోపారు. మంది ఉండే జాగాల్లో పోయినప్పుడు ఇసొంటి లతగోరగాళ్ళతోటి జాగ్రత్త ఉండాలి, ఇసొంటి పోకిరోళ్ళకు ఆడదాన్నే చెంపలు వాయగొట్టి ఇచ్చి పడేయాలి అని అంటున్నారట ఈ సంగతి చూసిన వాళ్ళు.
చిరుతపులులు ఇప్పుడు జంగల్లో ఉండేందుకు ఇష్టపడతలేనట్టున్నాయి. ఏమున్నా అవి కూడా సిటీ లైఫ్కే బాగా అలవాటు పడుతున్నట్టున్నాయి. జంగిల్లో ఏం దొరుకుతలేవని జనావాసాల్లోకి వస్తున్నాయి. కీడొక ఆడైతే ఏకంగా పశుల కొట్టంలోనే పిల్లలను పెట్టిపోయిందట చిరుతపులి. అరే గట్ల చూస్తారు నిజం వల్ల కావాలంటే చూసిరా పోర్రి.
చిరుతపులులు ఈ నడుమ పిలిస్తే ఓయ్ అనేటంత దగ్గరుంటున్నాయి కదా. మహారాష్ట్ర చంద్రపూర్ జిల్లా బాలాపూర్ కాడున్న ఓ రైతింటి దగ్గరున్న పశుల కొట్టంలోకి వచ్చి చిరుతపులి మూడు కూనలని ఈనిందట. పిల్లల కోడే ఎవరిని దగ్గరికి రానియది. అసొంటిది అప్పుడే ఈనిన చిరుత ఇంకెంత కోపంతో ఉంటుంది, జనాల మీదికి ఎగబడతామన్నట్టే చూసే వరకు అందరు గుత్పలు పట్టుకొని గెదుముతే ఉరికిందట. ఇక ఎంబడే ఊరోళ్ళు ఫారెస్ట్ వాళ్ళకు మతలావిస్తే వాళ్ళు వచ్చారు. ఇక అదివారదాకా చిరుత కూనలను పట్టుకొని మురిసిరు. వీటి తల్లి చిరుత నెల రోజుల సంధి ఊరోళ్ళకు నిద్ర లేకుండా చేస్తున్నదట. ఆరుగురు మీద అటాక్ చేస్తే అందులో ఒకరు జీవి పోయిందట. ఇప్పుడు కూడా పిల్లల కోసం అది ఏ టైంలోనైనా ఇరుసుక పడవచ్చు. కాబట్టి ఊరోళ్ళు బయట తిరగకూరి, ఒకవేళ చేను చిలకల పొంటి పోతే గుత్పలు పట్టుకుని పోరే అని చెప్తున్నారు ఫారెస్ట్ వాళ్ళు.
సచ్చినోళ్ళను కాష్టంలో పెట్టినాక దగ్గర చుట్టపోళ్ళంతా ఇన్ని పాల బొట్లో నీళ్ళ బొట్లో పోస్తుంటారు కదా. అగో గట్నే గా దక్షిణ అమెరికా దేశంలో ఒక ఆయన కాలం చేస్తే ఆయన దగ్గరోళ్ళంతా ఊడి ఏం పోస్తున్నారు చూస్తే ముక్కు మీద ఏలేసుకుంటారు కావచ్చు.
ఏందో చెప్పకుండా సమజైంది కదా. అవు బీర్లు మందు షాంపెన్ సీసాలతోని పెట్టెను కడిగినంత పని చేస్తున్నారు అంతా కూడి. ఇదేం పద్ధతి అంటే ఈ సచ్చినోడు సక్కనోడు కాదు, పెద్ద డ్రగ్ పెడ్లర్ అట. అంటే మత్తు పదార్థాల దందా నడిపే స్మగ్లర్ కాడనట్టు. ఇది జల్లేటోళ్ళంతా వాని సోపతిగాళ్ళు. ఇగేందిగా మనుండంగా మంచినీళ్ళు పోయినోళ్ళు సచ్చినాక దోస్తు గాని లాస్ట్ పెగ్గుతోని సాగనంపుతున్నారు ఇట్లా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉంటుంది టీవీ నైన్.